తెలంగాణలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ రెండు పార్టీలు జనాలను వెర్రి పుష్పాలను చేసే ప్రయత్నం చేస్తున్నాయి. జనాల ఎమోషన్స్తో ఇద్దరూ ఆడుకుని రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు. మొదట నంబర్ ప్లేట్లపై టీఎస్కు బదులుగా టీజీ అని మార్చాలనుకున్నారు. ఇప్పటికే మారిపోయింది. టీఎస్ కంటే టీజీనే బాగుంది, కాదనలేనిది. ఎందుకంటే ఉద్యమ సమయంలో టీజీ అని యువకులు బైక్ల మీద రాసుకున్నారు. పైగా ఇతర రాష్ట్రాలకు వెళితే టీజీ అనగానే తెలంగాణ అని వాహనాల నంబర్ ప్లేట్ చూడగానే తెలిసిపోతుంది. అయితే revanth reddy అంతటితో ఆగలేదు. ప్రభుత్వ చిహ్నాన్ని కూడా మార్చేందుకు రంగం సిద్ధం చేశారు. అసలు తెలంగాణ ప్రభుత్వ లోగోను మార్చాల్సిన అవసరం ఏంటి? దీనివలన ప్రజలకు వచ్చిన నష్టం ఏంటనేది ఎవరికీ అర్థం కాదు. ఏమైనా అంటే అందులో రాచరికపు ఆనవాళ్లున్నాయని cm revanth reddy అంటున్నారు. 2000 ఏళ్లు పరాయి పాలనలో ఉన్న భారతదేశంలోని రాచరికపు ఆనవాళ్లను తీసేయటం ఎవరి తరం కాదు. తీసేయాలనుకోవటం మూర్ఖత్వం. గోల్కొండ కోటను కూలగొడతారా? రాజులు కట్టించిన చార్మినార్ వద్దంటారా? అంతెందుకు, ఉస్మానియా ఆసుపత్రి నుంచి ట్యాంక్ బండ్ వరకు అన్ని గత చరిత్ర తాలూకు చిహ్నాలే. ఇంకా చెప్పాలంటే ఎర్రకోటను ఎవరు కట్టారు? ఎందుకు దానిపై మనం జెండా ఎగరేసుకుని సంబరాలు జరుపుకుంటున్నాం? ఇది రాచరికపు గుర్తుల గురించి కాదు, తెలంగాణ నేల మీద కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేసే ప్రయత్నం మాత్రమే. తెలంగాణలో revanth reddy శాశ్వతం కాదు, కేసీఆర్ కూడా కాదు. కానీ కేసీఆర్ కు తెలంగాణ ఏర్పాటుకు తరాలు గుర్తుంచుకునే అనుబంధం ఉంది. లోగోలు మార్చడం, విగ్రహాలు పెట్టడం కాదు ప్రజలకు కావాల్సింది, మంచి పాలన అందివ్వాలి. అయితే ఇప్పటికే cm revanth reddy చిత్రకారుడు రుద్ర రాజేశంతో అధికారిక చిహ్నం మీద చర్చించారు. మార్పు ఖాయమైపోయింది. కాకతీయ తోరణం, చార్మినార్లు రాచరికపు ఆనవాళ్లు ఎందుకు అవుతాయో కూడా ఆలోచన లేదు. ఏలే లక్ష్మణ్తో నాడు కేసీఆర్ ఈ లోగోను చేయించారు. తెలంగాణ అస్తిత్వానికి గుర్తులు అని చెప్పారు. ప్రజలు దీనిని పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు రేవంత్ మార్చినా అంతే. ఎందుకంటే ప్రజల బ్రతుకులను ప్రభావితం చేసేవి ఇవి కావు. కానీ రాజకీయ లబ్ధి కోసం జనాల ఎమోషన్తో ఆడుతున్న డ్రామాలు ఇవన్నీ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఏది క్రియేట్ చేసినా జనాలకు పోయేదేమీ ఉండదు. ఇది సరైనది కాదు, అలా అని తప్పు కాదు. కాకపోతే మధ్యలో డ్రామాలు వేస్తేనే జనాలకు చిరాకు కలుగుతుంది. ఇదే కేసీఆర్ నాడు ఉద్యమంతో సంబంధం లేని, వ్యతిరేకించిన వారు స్వయంగా ఆయన బూతులు తిట్టిన వారిని తెచ్చి మంత్రులను చేసి బలవంతంగా జనాలపై రుద్దారు. అది కూడా తప్పే కదా. ఇక చంద్రబాబు కాలంలో హైదరాబాద్ అనగానే చార్మినార్ను తీసేసి హైదరాబాద్ బొమ్మలను చూపించేవారు. కానీ ఆనాడు ఎవరూ ఏమీ అనలేదు. ఎందుకంటే ప్రజల జీవితాలను ప్రభావితం చేసేవి కావివి. అయితే revanth reddy కూడా ఇలాంటి చిన్న విషయాలను వదిలేసి పెద్ద నిర్ణయాల ప్రజల బ్రతుకులను ప్రభావితం చేసే వాటిపై దృష్టి పెడితే బాగుంటుంది. ఇక రాష్ట్ర పక్షి పాలపెట్ట తీసేసి కొత్తది పెడతారా? రాష్ట్ర జంతువు జింకను తీసేసి ఇంకేదైనా జంతువుని పెడతారా? జమ్మి చెట్టు, తంగేడు చెట్టు రాష్ట్ర పుష్పంగా ఉంది, దాన్ని కూడా తీసేస్తారా అనేది మరో చర్చ. ఇదంతా పనిలేని పంచాయతీ. మరి revanth reddy అంటుకో ఓ విషయం మర్చిపోతున్నారు. ఇది పనిలేని పసలేని పంచాయతీ కాకుంటే మోడీ పంపించారని జాతీయ అధికార చిహ్నం ఉన్న 4 సింహాలు ధర్మచక్రం నాకు నచ్చలేదు తీసేయమని లేఖ రాస్తారా ఆలోచించాలి. కొన్ని విషయాలను అలా వదిలేయాలంతే.
తెలంగాణ ఏర్పడినప్పుడు మొదట సీఎం కేసీఆర్గా ఉన్నారు. ఆయనకు నచ్చినట్లుగా ఏవో కొన్ని చేశారు. వాటిని వివాదాస్పదం చేయడం ఎందుకు? మళ్ళీ కేసీఆర్ గెలిస్తే ఆయన మార్చేస్తారు అంటే ఇక్కడ జనాలు వెర్రి పుష్పాలా? జనం కట్టే పన్నుల మీద కూర్చొని ఖర్చు పెడుతూ ఇలాంటి వ్యవహారాలు చేయడానికి కాదు కదా పవర్ ఇచ్చింది, పాలన చేసేందుకు. తెలంగాణ తల్లి విగ్రహం బాగోలేదు, సెక్రటేరియట్ డిజైన్ బాగోలేదని కూల్చేస్తారా ఏంటి? ఇటు బీఆర్ఎస్ వైఖరి కూడా సరిగ్గా లేదు. ఎందుకంటే అందెశ్రీ రాసిన తెలంగాణ గీతానికి ఆస్కార్ అవార్డు గ్రహీత mm keeravani తో సంగీతం చేయించి పాట తయారు చేస్తే వారికి వచ్చిన బాధ ఏంటో తెలియని విషయం. వారి సోషల్ మీడియా కూడా దిగజారి ప్రవర్తిస్తోంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా తన స్థాయికి తగ్గి మరీ మాట్లాడుతుండడం విచారకరం. తెలంగాణ గీతానికి కీరవాణి సంగీతం చేస్తే పాట గొప్పగా తయారవుతుంది కదా, ఆయన ఆంధ్ర వ్యక్తి అంటారు. నిజం చెప్పాలంటే వారు ఏపీ నుంచి కర్ణాటక, ఆ తర్వాత తమిళనాడు, ఆ తర్వాత హైదరాబాద్ చేరుకున్నారు. కీరవాణి సంగీతంతో పాట చేస్తే ఆత్మగౌరవానికి దెబ్బట, అస్తిత్వానికి ఏదో గాయమైందట. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే తెలంగాణ సినీ మ్యూజిషియన్స్ అసోసియేషన్ కూడా ఖండించింది. తెలంగాణ కళాకారుల చేత చేయించాలని వారు కోరారు. కానీ వాళ్ళల్లో కీరవాణి లాంటి గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ ఉండి ఉంటే చేయించేవారేమో, లేదంటే బహుశా దివంగత సంగీత దర్శకుడు చక్రి ఉండి ఉంటే ఆయనతో చేయించడానికి వీలుండేదేమో. కానీ ఎవరూ గొప్ప సంగీత దర్శకులు లేరు. ఇంకోటి ఏంటంటే 40 ఏళ్లుగా హైదరాబాద్లో ఉంటూ తెలుగు పాటను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన కీరవాణి పరాయి వాడిలా కనిపిస్తుండడం వెనుక అర్థం ఏంటో వారే చెప్పాలి. మన అవకాశాలు మన అస్తిత్వం అనే దానికి అర్థం మార్చుకోవాల్సిన సమయం. బంగ్లాదేశ్ జాతీయ గీతాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు. వారేం పరాయి దేశం వాడనుకోవడం లేదు కదా. తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు అవుతుంది. ఇంకా సెంటిమెంట్ రాజకీయాలను బీఆర్ఎస్ మానుకోవాలి. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు అంతా ఆంధ్ర వాళ్లతో చేయించినా ఎవరూ ఏమనలేదు. కీరవాణి చేస్తే మాత్రం తెలంగాణ మీద పెత్తనమంటున్నారు. ఆయనకు ఈ పాట చేయకపోతే వచ్చే నష్టమేమీ లేదు. సరే చేస్తే తెలంగాణ ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారనే సంతోషం ఆయనకుంటుంది. అంతేకాని వివాదాలతో మెదడు లేని వాడు కూడా సోషల్ మీడియాలో ఆయన్ను ట్యాగ్ చేస్తూ బెదిరిస్తుంటే నిజంగా చిరాకేస్తోంది. గులకరాయితో కొడితే కొండ పగలదు, కానీ ఆయన్ను టార్గెట్ చేయడం నీచాతి నీచమైన పని తప్ప మరోటి ఉండదు. కాంగ్రెస్ సర్కారు వస్తే తెలంగాణ ఆంధ్ర అనే తేడాలు తీసుకురావడం ఎందుకు? ఇదే నీచమైన ప్రచారం అంటే కేసీఆర్ హయాంలో అంతా ఆంధ్ర వారిదే కదా పెత్తనం. చిన్నజీయర్ స్వామి కాళ్ల మీద పడి మొక్కిందెవరు? ఆయన ఆధ్వర్యంలోనే కదా ఆంధ్ర శిల్పితో యాదాద్రి ఆలయం రూపొందించింది. కాళేశ్వరం నుంచి హైదరాబాద్ మున్సిపాలిటీ రోడ్ల వరకు ఆంధ్ర కాంట్రాక్టర్లే కట్టారు. మరి అప్పుడు ఈ ఆత్మగౌరవం ఏమైంది? బతుకమ్మ పాటకు కేసీఆర్ కూతురు కవిత గారు ఏకంగా ఏఆర్ రెహమాన్కు భారీగా రెమ్యునరేషన్ ఇచ్చి పాట చేయిస్తే మాత్రం వినుల విందుగా ఉంటుంది. ఆత్మగౌరవం మాత్రం వారికి గుర్తుకు రాదు. హిందువుల పండుగకు ముస్లిం వ్యక్తితో ఎలా చేయించారని ఎవరైనా అన్నారా? సంగీతం కళలకు ఎలలు హద్దులు ఉండవు. వాటిని ఇలా ప్రాంతానికి మతానికి అంటగట్టి చూడకూడదు. కాంగ్రెస్ బీఆర్ఎస్లు ఇవన్నీ ప్రజలను పుష్పాలు చేసే ప్రయత్నం మాత్రమే. కానీ జనం తెలివైన వారు. revanth reddy అతి చేసిన పీకి పడుకోబెడతారు. ప్రతిదాన్ని వివాదంగా తీసుకురావద్దు. కేసీఆర్ చేసిన పని రేవంత్కు నచ్చదు, మరి ఈయన చేసే పని కేటీఆర్కు నచ్చదు. అంతే తప్ప జనాల కోసం ఈ రెండు పార్టీలు ఆలోచించడం లేదు. ఇవన్నీ పాత పగల పంచాయతీలు. వీటి మీద revanth reddy దృష్టి వదిలేస్తే చాలా మంచిది. ఇంకా మీరు చేయాలనుకుంటే కేసీఆర్ సర్కారు నాడు చేసిన అవినీతిని బయటపెట్టి మీరు జైల్లో వేయండి.
మీరు నీతి నిజాయితీ మార్కు పాలన అందించండి. పాటలు, పద్యాలు, గుర్తులు, విగ్రహాలు, గీతాలు, లోగోలు సీరియస్ విషయాలు కావు. జనాలు వీటిని వార్తల్లో చూసి వదిలేస్తారు. వారికి 1.25 లక్ష పనులుంటాయి, కష్టాలుంటాయి. మీకు మళ్ళీ ఈజీ మనీ వారికి రాదు. ఇదంతా ఓ సర్కస్. జనాలు ఎలాగూ దగ్గరకెళ్ళి కొట్టలేరు కాబట్టి ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎవరికి అధికారం వస్తే వారిదే ఇష్టారాజ్యం ఈ దేశంలో. వాటి మీద కూడా కఠినమైన చట్టాలు తెస్తే తప్ప నాయకులు మారేలా లేరు. అందెశ్రీ పాటకు కీరవాణి సంగీతంతో ట్యూన్ కడితే గొప్పగా ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ప్రభుత్వ లోగోను కాంగ్రెస్ సర్కారు మార్చాల్సిన అవసరం లేదు. రాచరికపు ఆనవాళ్లు వద్దనుకుంటే ఈ దేశంలో కూడా మనం బ్రతకలేం. రాజులు కట్టించిన ఆలయాలకు వెళ్లి పూజలు చేస్తున్నారనే విషయం మరిచిపోవద్దు. మరి అవి అరాచకాలు కావా? ఇలా చెప్పుకుంటూ వెళితే ఈ వివాదానికి ముగింపే ఉండదు. ప్రజల ఎమోషన్స్తో ఆడుకునే బదులు ప్రజల కోసం పనిచేస్తే బాగుంటుంది. ఇలాంటి చిన్న నాన్ సీరియస్ విషయాలను తెర మీదకు తేవద్దు. తెలంగాణలో కరెంటు, విత్తనాలు, ఎరువులు, పంట కొనుగోళ్లపై ప్రభుత్వం దృష్టి పెడితే బాగుంటుంది. జనం కూడా మెచ్చుకుంటారు. అంతేకాని అవసరం లేని వివాదాలతో పాటు జనాలను పాడు చేసే మద్యం బ్రాండ్ల మీద మనసు పెట్టి పాలన చేస్తే వాత పెడతారు. ఇటు ప్రతిపక్షం కూడా revanth reddy ఏది చేసినా గుడ్డిగా వ్యతిరేకించకుండా అర్థవంతమైన విమర్శలు చేస్తే బాగుంటుంది. revanth reddy ముఖ్యమంత్రిగా ప్రజలు మేలు చేసే నిర్ణయాలు తీసుకుంటే మంచిది. కేసీఆర్ ఆనవాళ్లు తీసేయటం ఎవరి తరం కాదు. తెలంగాణ ఉద్యమానికి శ్రీకారం చుట్టింది ఆయన, ముందుండి నడిపించింది ఆయన. తెలంగాణ కోసం పోరాడింది ప్రజలు, ఇచ్చింది సోనియా గాంధీ. ఇందులో వివాదం ఏమీ లేదు. తెలంగాణ ప్రజలు తెలంగాణ ఇచ్చిన సోనియాను ఎలా గుర్తుంచుకుంటారో కేసీఆర్ను కూడా అంతకంటే ఎక్కువగా గుర్తుంచుకుంటారు. ఆయన లేకుండా రెండవసారి తెలంగాణ ఉద్యమం మొదలు కాలేదు. చివరి వరకు కేంద్ర స్థాయిలో చర్చలు జరిపి ప్రజలను జాగ్రత్తగా చేసింది కేసీఆరే. ఇక ఆయన తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదటి సీఎం, దాన్ని కూడా ఎవరో చెరిపేయలేరు. ప్రాజెక్టులు, కాలువలు, కరెంటు వ్యవస్థ, సెక్రటేరియట్లు, కాలేజీలు, యూనివర్సిటీలు, మెడికల్ కాలేజీలు, బడులు. ఆయన 10 ఏళ్ల పాలనను ఎలా రూపుమాపగలరు? అది అసాధ్యం. revanth reddy కూడా తనదైన బలమైన పాలన చూపించి కేసీఆర్ కంటే గొప్ప పాలన చేస్తే ఆయన ఆనవాళ్లు కూడా ఎవ్వరూ తీసేయలేరు. అలా పాలన చేయాలి. కానీ ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఇలాంటి వాటితో ప్రజలను రెండు వర్గాలుగా విడదీయడం మంచి పద్ధతి కాదు. మంచి చేస్తే జనం నెత్తిన పెట్టుకుంటారు. అలా కాకుండా చిన్న విషయాన్ని కూడా వివాదం చేసి ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నం చేస్తే వెంటనే మీకు రియాక్షన్ తెలపడానికి ఎన్నికలు లేవు. కాస్త లేట్ అయినా కూడా జనాగ్రహం రుచి చూస్తారు. బీఆర్ఎస్కి ఇక్కడ అదే జరిగింది. కాబట్టి ఇలాంటి వివాదాల వల్ల ప్రజలకు ఒరిగేదేమీ ఉండదు. కాబట్టి revanth reddy వీటికి దూరంగా ఉంటే చాలా మంచిది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.